మనకి చాలామంది తెలివైన వాళ్ళుగా ఉన్నారు, కాస్త మందబుద్ధితో ఉన్నారు. ఇలా అనేక రకమైనటువంటి జనం మనకు కనబడతా ఉంటారు. దీని అంతటికీ పుట్టిన రాశి యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుంది, అలాగే నక్షత్రాల ప్రభావం ఏమన్నా ఉంటుందా, లగ్నాల ప్రమా ప్రభావం ఏమన్నా ఉంటుందా, వీటిలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు కొన్ని రాశుల వారు చూడండి, వెరీ షార్ప్ ఉంటారు, వెరీ వెరీ షార్ప్. ఇప్పుడు మిథున రాశి మనం తీసుకుంటే కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికేసేస్తారు. తర్వాత ఈ యొక్క వాళ్ళని కన్విన్స్ చేయడం ఇక ఎవరి వల్ల కాదు. ఆ తర్వాత మళ్ళా మనము వాళ్ళని ఏదైతే మనం చెప్పబోతున్నామో వాళ్ళు ముందు ఎస్టిమేట్ వేస్తారు. ఎక్కువగా మనకి తమిళనాడులో నేను ఐఐటి మద్రాసులో చదువుతున్నప్పుడు వెలచరి అని మా ఆనంద్ మార్గ్ ఆశ్రమం ఉంటుంది, ఇప్పుడు కూడా ఉంది వెలచరి. ఇట్స్ ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్న ఆశ్రమం, ఇంటర్నేషనల్ ఆశ్రమం. మూడు వందల బ్రాంచెస్ ఇండియాలో ఉన్నాయి, నూట ఎనభై దేశాల్లో మా ఆనంద్ మార్గ్ ఆశ్రమం ఉంది. అక్కడ మేము ఆ వెలచరి ప్రాంతంలో మేము తమిళ స్టూడెంట్స్ని చూసేవాళ్ళం, మాతో పాటు చదివేవారు కాబట్టి చూసేవాళ్ళం. కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికి, అలా ఐక్యూ ఎంత ఎలా ఉండేదంటే భయపడిపోయేవాళ్ళం అనమాట. సో అంత తెలివితేటలు, పాదరసం లాంటి తెలివితేటలు ఎలా వచ్చినాయి అంటే ఈ యొక్క పునర్వసు నక్షత్రం వాళ్ళకి మూడో పాదం పుష్యమి, ఈ పుష్యమి వాళ్ళు ఈ కర్కాటక రాశిలోకి వచ్చేటటువంటి వాళ్ళకంటే కూడా మనకి ఈ మిథున్ రాశి మూడో పాదం, పునర్వసు మూడో పాదం వాళ్ళు చాలా ఫాస్ట్ ఉన్నారు. సో డెసిషన్ మేకింగ్ పవర్స్ వచ్చేసరికి కాస్త డైలమాలో ఉంటారు. కత్రినా కైఫ్ని, ఐశ్వర్య రాయ్ని ఇద్దరిని తీసుకొచ్చి ఎవరిని పెళ్లి చేసుకుంటావో చెప్పు నాయనా అంటే అప్పుడు వాళ్ళు డెసిషన్ తీసుకోలేరు అనమాట. ఇది ఒకటే వీళ్ళల్లో లోపం. ఆ విధంగా మనము మేషరాశిని మనం తీసుకున్నప్పుడు మేషరాశికి విపరీతమైనటువంటి దూకుడు స్వభావం, దేన్నైనా సరే హుషారు, అయితే మేకపోతే గాంభీర్యం ఉంటుంది, అంటే లోపల భయం ఉంటుంది. కానీ దుకాయ్ కమాండర్ ఏం చెప్తాడు, almost all the air force commanders కానీ లేకపోతే ఈ యొక్క ఆర్మీలో కమాండర్స్, ఈ ఆర్మీ మెన్ వీళ్ళంతా కూడా, ఎయిర్ మెన్ వీళ్ళంతా కూడా, నావీల్ వీళ్ళంతా కూడా ఈ యొక్క మేషరాశి ప్రభావంలోకి వస్తారు, పోలీస్ ఆఫీసర్స్ అంతా. సో ఈ ఆర్మీ వాళ్ళు కమాండర్ ఆర్డర్ ఇవ్వడమే వీళ్ళు వెంటనే చేసేస్తారు, that's all. So ఈ విధంగా మహేష్ శర్మ అని వింగ్ కమాండర్ ఉండేవాడు, టాంటన్ ఎయిర్ ఫోర్స్ కమాండర్. ఒకసారి మేము ఎయిర్ ఫోర్స్ బేగంపేట్ గేట్లోకి వెళ్తుంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి జవాను నేను తీసుకెళ్ళిన ఇంకొకళ్ళని తీ రానివ్వట్లేదు అనమాట. ఇద్దరికి అర్హత ఉంది లోపలికి వెళ్ళడానికి, కానీ అతను రానివ్వట్లేదు, నన్ను ఒకటినే పంపుతున్నాడు. అట్లా కాదని నేను ఇచ్చేస్తే అడుగుతుంటే తుపాకీ తీసాడు నా మీద పెట్టడానికి. సో వెంటనే మహేష్ శర్మ కమ వింగ్ కమాండర్కి ఫోన్ చేయగానే లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన బిస్కెట్లు ఇచ్చి టీ ఇచ్చి ఒకటే చెప్పాడు నాకు. అప్పటి నుంచి గుర్తుపెట్టుకోండి అందరూ కూడా, మేషరాశి వాళ్ళ మైక సైకాలజీ చెప్తున్నా. నాయన వాళ్ళు fourth class fourth class people air man సెక్యూరిటీలో ఉంటాడు, వాళ్ళకి బ్రెయిన్ పనిచేయదు. ఫస్ట్ గన్ షూట్ చేస్తాడు అనుకో, తర్వాత నువ్వు ఏం చేస్తావు తర్వాత, కాబట్టి be careful with them, don't argue అని చెప్పాడు. అంటే ఏంటి, ఆయన ఎయిర్ ఫోర్స్లో గేట్ దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీ, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎయిర్ మ్యాన్, ఈయన ఆఫీసరే, బట్ పాలిష్డ్గా ఉంటారన్నమాట. సో మేషరాశి వాళ్ళు ఫోర్త్ క్లాస్ ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీస్తో గొడవలు పెట్టుకోకూడదు మీరు. అంటే మేషరాశి వాళ్ళు దూకుడు స్వభావం ఉంటుంది. కమాండర్ షూట్ అన్నాడు అనుకోండి పాకిస్తాన్లో, అంతే షూటే. ఆడు అవతలోడు మనం వెళ్ళా బోర్డర్ దగ్గర ఉన్నా మనల్ని కూడా షూట్ చేసి అవతల పడేస్తారు, తర్వాత సంగతి తర్వాత. కాబట్టి ఈ యొక్క మేషరాశి వాళ్ళంతా దూకుడు స్వభావము, ఆలోచన తక్కువగా ఉంటుంది. ఏమనుకోకండి మళ్ళీ ఆలోచన తక్కువగా ఉందని అంటే పాపం ఈజీగా మోసపోతారని మీకు అర్థం కావట్లే నేను చెప్పేది. మళ్ళీ కామెంట్స్ పెడతా ఉంటారు, బాధపడతా ఉంటారు, don't worry. ఇక వృషభ రాశి వాళ్ళు ఉందనుకోండి, వీళ్ళది పాపం ఎద్దు ఏం చేస్తుందండి, గాడి చాక్రియ. నిన్న ఒక వీడియోలో చూశాను, అబ్బా ఎంత బాగా చెప్పాడు రా బాబు ఈ పాయింట్ అనుకున్నాను. వృషభ రాశి వాళ్ళందరికీ అసలు బుర్రలేదు, వీళ్ళకి మందబుద్ధులు అన్నాడు. కరెక్ట్, అది వాస్తవమేమో. ఎందుకనంటే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు, నాది వృషభ రాశి కాబట్టి చెప్తున్నాం, మామూలుగా అబ్బా మనంత తెలివైన వాళ్ళు లేరు అబ్బా అని పెద్ద ఫీల్ అయిపోతూ ఉంటాం మనం. అయితే అది కాదు నాయన, బోల్డు మంది ఓ రెండు వందల యాభై మంది మూడు వందల మంది మోసాలు చేస్తూ ఉంటారు నన్ను. ఇప్పుడు కూడా మీరు బాగుపడాలని, సమాజాన్ని రెనోవేట్ చేయాలని, రిఫార్మ్ చేయాలని, మనకి ఎందుకంట ఇవన్నీ మా హాయిగా అందరు చెప్పుకునేలా చెప్పుకోక ఏదో మనం మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకురావాలా జాగ్రత్తగా తీసుకురావాలా అనుకుంటాం కదా. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి తిట్లు తింటాం కదా, కొంతమందికి అప్రియం. అందువలన సో ఈ విధంగా ఉంటుందన్నమాట. అందుకని మనకి ఈ మందబుద్ధి అనమాట, బోల్డు మనిసార్లు మోసపోయినా సరే. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా మనకి ఎలా ఉంటుంది అని అంటే, మనం చేసేటటువంటి ఈ యొక్క పనులన్నీ కూడా మనకి కష్టపడతాం, కష్టపడి. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా ఒక ఐక్యతతో, ఒక యూనిటీతో మనమంతా కూడా చేసుకోవాలి అనేటటువంటి లీడర్షిప్ క్వాలిటీస్తో ముందు దృష్టితో ముందుకెళ్తారు. కాకపోతే లోక జ్ఞానం లేకపోవడం వల్ల చిన్న చిన్న లౌకికమైనటువంటి విషయాల్లో ఈజీగా మోసపోతారు. చాలా బాగా అద్భుతంగా చెప్పాడు అతను వీడియోలో. లేకపోతే మనము కర్కాటక రాశికి వద్దాము. ఈ కర్కాటక రాశి వాళ్ళు they are very intelligent అనమాట. Very intelligent and by birth వాళ్ళు సీరియస్నెస్ ఉండడము, ఫోకస్ ఒక సబ్జెక్ట్ మీద ఉండడము, చక్కగా ఇలా రాశి లక్షణాలు మనం చెప్పుకుంటే చాలా చెప్పుకోవచ్చు. బట్ ఈ యొక్క సంసారానికంటే కూడా వీళ్ళు ఫ్యామిలీ లైఫ్ కంటే కూడా వీళ్ళు ఎక్కువగా కెరీర్కి కెరీర్ ఓరియంటెడ్గా ఉంటారు. కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే ఒక సబ్జెక్టు మీద స్పెషలైజేషన్ చేస్తూ వాళ్ళు అగ్రానికి, అగ్రభాగానికి, టాప్ మోస్ట్ శిఖరానికి, గిరి శిఖరానికి వెళ్ళిపోయేటటువంటి లక్షణాలు ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంటాయి. అందువలన they are all government employees, ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ రాశిలో పడడానికి అవకాశాలు ఉంటాయి. బట్ ఫ్యామిలీ లైఫ్ అంతా కొంతమందికి లీడ్ అంత ఆనందంగా ఉండదన్నమాట. ఇక్కడ ఈ యొక్క రాశి ఫలాలలో మనం ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే ఎగ్జాక్ట్గా మనకి అప్లై అవుతుందేమో అని చూసుకుంటారు జనాలు. బట్ ఇక్కడ కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తున్నటువంటి రాశి ఫలాలు. దానివల్ల కొంతమందికి ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు, రామారావు పేరుతో ఉన్నవాళ్ళు ఆయన సీఎం అయ్యాడు, మిగతా వాళ్ళు అయ్యారా? అలాగని చెప్పి రాశి ఫలాలు జరగదనుకుంటున్నారా? జరుగుతాయి కంపల్సరీ. అది ఎంత పర్సంటేజ్లో జరుగుతాయి ఏంటన్నది విజ్ఞులైనా మాకు అర్థమవుతుంది. సో కామన్ మ్యాన్ మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఆ లక్షణాలు తెలుసుకోవడం, మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయని స్కెలిటన్ ఐడియా ఇస్తాము. దాన్ని బట్టి ముందుకు జాగ్రత్తగా వెళ్ళాలి మీ లైఫ్ని. So you have to mould your life. అంతేగాని చెప్పేటటువంటి వాళ్ళకి మీరు సలహాలు ఇవ్వడము, లేకపోతే లేకపోతే వాళ్ళ ఇది బాగుంది అది బాగుంది, who asked you to give the comments, feedback ఎవరేమన్నారు? No, we don't want the feedback. This is all one way traffic. This is my class room, and if you want to get benefited please listen, or else quit simply. Enough, there ends the matter. So ఇక సింహరాశి, ఈ సింహరాశి దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి. అండ్ డెఫినెట్గా కాస్త ఈగోయిస్టిక్గా వీళ్ళు ఉండడం అనేటటువంటి జరుగుతుంది. But still then no problem. And ప్రతి ఒక్కళ్ళకి కూడా హెల్ప్లు చేయడం జరుగుతుంది. యుఎస్లో రెసెషన్ టైంలో కూడా మనకి చాలామంది ఈ సింహరాశి వాళ్ళంతా కూడా ఎవరైతే అప్రోచ్ అయ్యారో వాళ్ళకి జాబులు అనేటటువంటి వాళ్ళు హెచ్ఆర్గా ఉన్నటువంటి వాళ్ళు హెల్ప్ చేయడం అనేటటువంటి జరిగింది. So to the maximum extent వరకు ఈ యొక్క సింహరాశి వాళ్ళంతా కూడా ముఖ్యంగా పుబ్బ మఖ మఖా నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా చాలా ఇదిగా వాళ్ళంతా కూడా హెల్ప్ చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి లక్షణాలని మీరు ఈ లీడర్షిప్ క్వాలిటీస్ అనేటటువంటివి మీరు డెవలప్ చేసుకుంటారు. ఇకపోతే కన్యా రాశి. ఈ కన్యా రాశి వాళ్ళకి మనం ఏమని చెప్తామండి, they are less stabled mind, సంచలత్వం ఎక్కువ, తర్వాత బుద్ధి బలము ఎక్కువ అని మనం చెప్పుకుంటాం. కాబట్టి వీళ్ళకు కూడా బుధ బుధుడు అధిపతి కాబట్టి వెరీ షార్ప్ ఉంటారు. చాలా అనుకున్నవన్నీ కూడా ఒక గోల్ పెట్టుకొని చక్కగా ముందుకు వెళ్తూ జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తారు. అండ్ ఫ్యామిలీ లైఫ్ దగ్గరకు వచ్చేసరికి అది అడ్జస్ట్మెంట్ అనేటటువంటిది అడ్జస్ట్మెంట్ కాలేరు వీళ్ళు. అండ్ ఎక్కువగా హాస్య చతురత అనేటటువంటిది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. డెఫినెట్గా ఈ యొక్క రాశులను బట్టే తెలివితేటలు అనేటటువంటివి ఉంటాయి. వీళ్ళకి బుద్ధి బలం ఎక్కువ. మెగాస్టార్ చిరంజీవిని కనుక మనం కనుక తీసుకుంటే ఈ కన్యా రాశిలోకే ఆయన రావడం అనేటటువంటిది జరుగుతుంది. తులా లగ్నంలోకి వస్తాడు. కాబట్టి it's very intelligent. ఆయన వేసేటటువంటి స్టెప్స్ అంతా కూడా సక్సెస్ స్పీక్స్. ఎవరు సక్సెస్ అయ్యారు అనేటటువంటి వాళ్ళు మనకి ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెన్స్ అవసరం లేదు. సక్సెస్ స్పీక్స్. సక్సెసే మనం సక్సెస్ ఉన్నారంటే వాళ్ళకి ఏదో ఒక యాంగిల్లో ఒక రకమైన తెలివితేటలు ఉన్నాయని అర్థం అనమాట. ఫెయిల్ అయ్యారంటే ఎక్కడో ఒక చోట మనకి మనం ఎంత తెలివైన వాళ్ళమైనా ఎక్కడో ఒక మైనస్ పాయింట్, ఎక్కడో ఒక కొండకి చిన్న చిల్లున్నట్టుగా మనకు ఒక మైనస్ పాయింట్ ఎక్కడో ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఆ రకంగా మనము తులారాశి దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మే ముప్పై వరకు ఈ యొక్క కేతువు లాభంలో ఉంటాడు. ఆ తర్వాత మే ముప్పై తర్వాత రాజ్యస్థితిగతుడు అవుతున్నాడు. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మనకి అర్ధాష్టమ రాహువు పంచమలో శని జరుగుతున్నాడు. కాబట్టి వీళ్ళకు కూడా అర్ధాష్టమ శని లేడు, అలాగే అష్టమ శని లేడు. కాబట్టి ఏలినాటి శని ప్రభావం లేదు. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా కాస్త మానసిక అశాంతి అనేటటువంటిది ఉంటుంది. పిల్లల నుంచి భయం భయంగా ఉంటారు. పిల్లల్ని హాస్టల్లో మీరు వేస్తారు, మళ్ళీ వాళ్ళు వార్డెన్ మీ పిల్లలకి ఏదో అవుతుందని కాదమ్మా, మీ పిల్లలు హాస్టల్ వార్డెన్లు బకెట్లు ఎరగొట్టేస్తారు. ఆ ప్రిన్సిపల్ని, టీచర్ని వాళ్ళని ఏదో తిడతారనమాట. అన్ని తుండ్ర పనులు చేసి అలా మిమ్మల్ని వాళ్ళని ఇబ్బంది పెడతారు అనేటటువంటి భయం, అంతే తప్ప వాళ్ళకేం కాదు. కాబట్టి టెన్షన్ పడకండి. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి చక్కగా మే ముప్పై వరకు గురువు అనుకూలంగా ఉన్నాడు. తీర్థయాత్రలు, దేవుడు పరిస్థితి, సాధన ఇలాంటి విషయాల మీద ఆసక్తి ఉంటుంది. ఆ తర్వాత మే ముప్పై తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీకు దేవుడి మీద భక్తి రమ్మన్నా రాదు. ఎంతసేపు వాళ్ళకి సొల్లేసుకోవాలి, ఫోన్లు వీళ్ళకి సొల్లేసుకోవాలి, అక్కడికి వెళ్ళాలా ఇక్కడికి వెళ్ళాలా, గుళ్ళకి వెళ్ళినా సరే ఒక ఎక్స్కర్షన్ మాదిరిగా వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా చేస్తారు. కాబట్టి ఈ యొక్క ఇల్లు కొనాలి అంటే మేము డబ్బులు దాచుకున్నామని అంటారు. అలాంటి కొనుక్కునేటటువంటివి అన్నీ కూడా మే ముప్పై లోపల అలాంటి అగ్రిమెంట్స్ అన్నీ కూడా అయిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఇంకా మరిన్ని విశేషాల కోసం మీరు ఏం చేయాలంటే దేవుడి ప్రసాదం ఎంతే పెడతాం. రాశి ఫలాలు అంటే దేవుడి ప్రసాదం అనమాట అమ్మ. కాబట్టి పరిపూర్ణంగా మీరు జాతకాలు వ్యక్తిగతంగా తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మీకు నాన్ కమర్షియల్ బేసిస్తో ఫ్రీగా మీకు చెప్పడానికి ఎప్పుడు రెడీ. కాబట్టి కానీ కండిషన్స్, డిసిప్లిన్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీకు ఈ యొక్క రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. అలాగే శని పంచమంలో ఉండి చాలా పిల్లల్ని పిల్లల ద్వారా మిమ్మల్ని చాలా వేధించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే చక్కగా ఒక రావి చెట్టును చూసుకోండి. రావి చెట్టుని చుట్టూ దానికి నీళ్లు పోసి రోజు కూడా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఒక సొంఠ నన్ను అడిగాడు, రావి చెట్టుకు మీరు చేయమన్నారండి, కలిగే ప్రయోజనం ఏంటి అని. అరే స్టూపిడ్ ఫెలో, యూజ్లెస్ ఫెలో, ముందు నువ్వు పరిహారాలకు ఒక రూపాయి నువ్వు ఎవరికి నీ జేబులో నుంచి ఇవ్వట్లేదు. మీ అమ్మ మీ నాన్నకి తిండే తిండి పెట్టవు నువ్వు. చెట్టుకి నీ ప్రదక్షిణాలు చేస్తే నాకేంట్రా అంటావేంట్రా నువ్వు? నీళ్లు పోయి ఫస్ట్, తర్వాత నువ్వేం చేస్తున్నావు సమాజానికి? సమాజం నీకు చేయడానికి కాదు, అది దేవతా వృక్షం రా. దేవతా వృక్షం నీకు చేస్తుంది తర్వాత. ఆ ముందు రిజల్ట్స్ ఆశించి ఎప్పుడు దేవాలయాలకు వెళ్ళకండి. దేవాలయాల్లో దేవుడు విగ్రహాలే అవి. కాబట్టి అవన్నీ ఏవో మీకు సినిమా కథల్లోనూ టీవీలు సీరియల్లోనూ చూపించినట్టు దేవుడు ఇలా చేసేయడం అలాంటివి ఏమి ఉండవు. అవి ఏ రకంగా చేస్తాడు దేవుడు అనేటటువంటి వాడు, ఎలా యాక్టివేట్ అవుతాడు దేవుడు అనేటటువంటి వాడు, అనుగ్రహం ఎలా ఇస్తాడు, అసలు దేవుడు అంటే విగ్రహం కాదు. ఇలాంటి విషయాలన్నీ కూడా నా వీడియోస్ నా గూగుల్ చేసి చూసుకుంటూ ఫాలో అవ్వండి, అప్పుడు అర్థమవుతుంది. కాబట్టి చాలా మంచిగా ఉండాలి మీరు అనేటటువంటి ఉద్దేశంతో చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాను. దయచేసి అర్థం చేసుకుని ముందుకెళ్ళండి. మీరు కోఆపరేట్ చేసినా కోఆపరేట్ చేసి చేయకపోయినా సరే నేను చెప్పుకుంటూ ఒక స్ట్రాటజీ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. మీకోసం చెప్పడానికి ఒక లైటింగ్లో మా కళ్ళు పోతాయి. అవన్నీ కూడా అవన్నీ అర్థం చేసుకోవాలి. కెమెరామ్యాన్స్ ఉంటారు, యాంకర్స్ ఉంటారు, ఎడిటర్స్ ఉంటారు, ఆఫీస్ బిల్డింగ్స్ ఉంటాయి, రెంట్స్ ఉంటాయి. వీటి నుంచి ఒక్క పైసా మేము మీ దగ్గర నుంచి మేము అడగట్లేదు కదా. మరి ఇవన్నీ జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి. శుభమస్తు. అలాగే మనకిప్పుడు శని కుంభరాశిలోకి మా మనకి కుంభరాశిలో ఉన్నటువంటి ఈ శని మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీన రాశిలోకి వెళ్ళిపోయాడు. మీన రాశిలోకి వెళ్ళిపోయినప్పుడు మనకి కొన్ని రాశుల వారికి అర్ధాష్టమ, అష్టమ, తర్వాత ఏలినాటి శనులు జరుగుతాయన్నమాట. ఆ రాశుల వారికి మనం ఏం జరుగుతాయి, ఏ రాశుల వారికి మనం చూసుకుందామంటే మనకి ఏలినాటి శని కుంభ, మీన, మేష రాశుల వారికి మొత్తం ముగ్గురికి కూడా ఏలినాటి శనులు జరుగుతాయి.
కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి యావరేజ్గా రెండున్నర సంవత్సరాలు, మీనరాశి ఐదు సంవత్సరాలు, అండ్ ఈ యొక్క మేషరాశి వారికి ఏడున్నర సంవత్సరాల పాటు ఇంకా మీకు ఏలినాటి శని జరుగుతుంది. ఇకపోతే మనకి కుంభరాశిలోకి వచ్చినటువంటి ఈ యొక్క మీనరాశిలోని మనకి శని ఉన్నాడు కాబట్టి మనకి ఇంకా ఎవరికి మనకి ఈ శని జరుగుతుంది అని అంటే మనకి ఈ ఈ యొక్క సింహరాశి తీసుకున్నాం. సింహరాశి వాళ్ళకి ఏమవుతుందంటే అష్టమ శని జరుగుతుందండి, అష్టమ శని. అలాగే మనము ధనుస్సు రాశి వాళ్ళని తీసుకున్నాం అనుకోండి, ధనుస్సు తర్వాత మకర కుంభ మీనాలు. కాబట్టి ధనుస్సు రాశి వారికి కనుక మనం తీసుకున్నప్పుడు మీనరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క వారి ఆ శని వీళ్ళకి అర్ధాష్టమ శనిని కల్పిస్తున్నాడు. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని, అష్టమ శని, ఈ యొక్క ఏలినాటి శని వ్యయశనులు అని అంటూ ఉంటాము. సో ఎంతవరకు చాలు మీకు. సో దీని రీత్యా మనకి ఏం జరుగుతుందండి అంటే ఈ రాసుల వారి వల్ల ఏ అర్ధాష్టమ అష్టమ వ్యయ శనుల్లో ఏలినాటి శనుల్లో మీకు పనులన్నీ కూడా ఆలస్యంగా అవడము, అపనిందల పాలు అవ్వడము, మీరంతా కూడా అనవసరమైనటువంటి వ్యక్తులు వచ్చి మీకు బీపీ తెప్పించడము, అనవసరమైన వాడు వృధా ఖర్చులు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ప్రతి పనిలో కూడా మీకు వెనకంజు, డిస్కరేజ్మెంట్, ముందుకు వెళ్ళేటటువంటి వాళ్ళని వెనక్కి లాగడాలు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అంతేకాకుండా మంచి చెప్పేటటువంటి వాళ్ళకంటే కూడా చెడు బాగా పాస్ అయిపోతుంది అనమాట. So this is the things which are going to happen for all these rasis అనమాట, zodiac signs. And coming to the point, ఈ యొక్క తులారాశి వారిని మనం తీసుకున్నప్పుడు ఈ తులారాశి వారు ఎప్పుడు కూడా ఎంజాయ్మెంట్ అనేటటువంటి దానికి ఎక్కువ ఇస్తారు. ఇది పెద్దపీట వేస్తారు. సో they current బిల్లులు కట్టాలా, పాల బిల్లులు కట్టాలా, ఇలా మెటీరియలిస్టిక్గా వీళ్ళు ఉండడం అనేటటువంటి జరుగుతాయి. మనుషులంటే కొంచెం ఆప్యాయత ప్రేమలు ఎక్కువగా చూపించి వాళ్ళంతా కూడా ముందుకు వెళ్తా ఉంటారనమాట. ఇక వృశ్చిక రాశి దగ్గరికి వచ్చేసరికి ఏం జరుగుతుంది, వృశ్చిక రాశి వాళ్ళు మనకి ఈ అష్టమ గురుడు నడుస్తాడు వీళ్ళకి అందరికీ కూడా రేపు మే తర్వాత. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఓవర్ యాక్టివ్గా ఉంటారు అండ్ తప్పకుండా స్పీడ్గా ఉండడము, వీళ్ళు అనుకున్నవన్నీ కూడా సాధించాలి అనేటటువంటి కష్టం వెళ్తారు. వీళ్ళు ఎవరికి పెద్దగా హాని చేయరు. అండ్ ఎవరైనా సరే వీళ్ళకి హాని చేస్తుంటే వీళ్ళు ఎస్కేప్ అయిపోతారు, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇక ధనుస్సు రాశి, ధనుస్సు రాశి వాళ్ళకి వచ్చేసరికి పెద్దల యందు వినయము, విధేయత ఇవన్నీ ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని రాహువు ఈ యొక్క మే ముప్పై వరకు జరుగుతున్నాడు. మే ముప్పై తర్వాత రాహు పక్కకి వెళ్ళిపోయి మంచి స్థానంలోకి వెళ్ళిపోయి అర్ధాష్టమ శనిని పొందుతూ ఉంటాడు. ఈ ధనుస్సు రాశి వాళ్ళు మనకి అనుకున్నవన్నీ కూడా సాధించాలి, వినయంగా వాళ్ళు సాధించుకుంటూ ముందుకు వెళ్తారు. దైవభక్తి, తీర్థయాత్రలు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ వెళ్తారు. ఇక మకర రాశి వాళ్ళు they are made discipline, highly discipline. So ఒంటరిగా ఉండడం అనేటటువంటిది చేస్తారు, ఐసోలేటెడ్గా. కాబట్టి ఇటువంటి వాళ్ళు డిప్రెషన్లకి వెళ్ళినప్పుడు మనం వాళ్ళని కెలక్కుండా వాళ్ళని వదిలేసేసి మనం ఉన్నట్లయితే బ్రహ్మాండంగా మనకు ఉంటుంది. ఇక కుంభరాశి వాళ్ళని మనం చూసినప్పుడు కుంభరాశి వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా ఉంటారు, కానీ but they are very helpful. And బంధువులను అందరినీ కూడా వీళ్ళు పైకి తీసుకురావడము, బంధువులు అందరితో కూడా వీళ్ళని అడగకపోయినా సరే వీళ్ళు కెలుక్కొని మరీ వెళ్ళి బంధువులు ఇళ్ళకి వెళ్ళి మరి వాళ్ళతో వాళ్ళకి సహాయాలు చేసి మళ్ళీ దొబ్బులు తిని వస్తూ ఉంటారన్నమాట అన్నిటిలో కూడా. సో ఇలాంటివన్నీ కూడా పట్టించుకోరు పాపం వాళ్ళు. అవతల వాళ్ళు వాళ్ళకి దొబ్బులు పెట్టినా ఏం చేసినా కూడా they won't care, but keep they will be keeping on helping the people. ఇక ఆఖరిగా మీనరాశిని, ఈ మీనరాశి వాళ్ళని మనం చూసుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే చక్కగా ఈ యొక్క ఒక చేపలాగా చాలా స్పీడ్ అనమాట. And they don't they know that techniques అనమాట, how to manipulate the things and వాళ్ళ పనులు వాళ్ళు ఎలా చేయించుకోవాలి అనేటటువంటిది అంతా కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి తెలుస్తుంది. అండ్ వాళ్ళు తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళ మదర్ ద్వారా, వాళ్ళ ఫాదర్ ద్వారా, వాళ్ళ బంధువుల ద్వారా, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా రప్పించడం. అంటే వీళ్ళ వీళ్ళ వీళ్ళకి పని కావాలి, ఈ పని కావాలి అంటే వాళ్ళు డైరెక్ట్ చెప్పరనమాట. వీళ్ళ నోటి చేత కొన్ని ప్రశ్నలు వేపించి వాళ్ళ చేత కన్విన్స్ చేయించి ఎస్ అని వీళ్ళ చేత చెప్పించేటటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఈ మీనరాశి వాళ్ళందరికీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క శని మనకి వెళ్ళిన తర్వాత ఈ అర్ధాష్టమ, అష్టమ, ఈ ఏలినాటి శని ప్రభావాల వల్ల ఈ పన్నెండు రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి, తెలివితేటలు అనేటటువంటివి ఈ పన్నెండు రాశుల వరకు ఉన్నాయి. కాబట్టి ఈ శని ప్రభావం వలన ఈ తెలివితేటల్లో ఏమైనా మార్పు ఉంటుందా, డెవలప్మెంట్, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం విడివిడిగా ఒక్కొక్క రాశికి. కుంభరాశి, ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ఉందండి. అసలు మన టాపిక్కే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని అని మనం చెప్పుకున్నాం. కాబట్టి ఏలినాటి శనిలో కాస్త శని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. దానికి డిస్కరేజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. వ్యాపారస్తులకి మరి వాళ్ళకి వర్క్ ఉంటుందా అండి అని అంటే వర్క్ ఉంటుంది, కానీ మరి చాలామందికి టెన్షన్స్ అనేటటువంటివి వస్తాయి. టెన్షన్స్ అనేటటువంటి అనేక రకాలుగా వస్తాయి. కాబట్టి ప్రస్తుతము మనకి ఈ యొక్క కుంభరాశి వారందరికీ కూడా మే ముప్పైవ తేదీ వరకు మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు మనకి అష్టమ కేతు గ్రహం నడుస్తుంది. ఆ తర్వాత కేతు రిలీజ్ అయిపోతాడు. అలాగే మకర రాశి వారికి కూడా, మకర రాశి వారందరికీ మే ముప్పై తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి పట్టుకుంటాడు అనమాట. అంటే మీ మీ యొక్క అష్టమ కేతువును వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేసారు. మీ పక్కనున్న పాపానికి వాళ్ళ వాళ్ళకి అంటించారన్నమాట, గజ్జి అంటించినట్టు ఇలా గోక్కోమని.
ఆ విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి మరి అనేకమైనటువంటి విజయాలు మీరు సాధించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మొక్కవోలనటువంటి ధైర్యంతో తీర్థయాత్రలు చేస్తారు. పాకిస్తాన్ బార్డర్ల వరకు గుజరాత్, రాజస్థాన్ ఇలాంటి యాత్రలు కూడా అవలీలగా చేస్తారు. ఆ తర్వాత ఇప్పుడు సరస్వతి పుష్కరాలు ఇలాంటివన్నీ కూడా స్నానాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ఆ తర్వాత మళ్ళీ మీరు ఢిల్లీకి వెళ్ళి వెళ్తూ మీరు చక్కగా భక్తులందరినీ తీసుకెళ్తూ చక్కగా మీరు చేసుకుంటారు. అంటే అంత చక్కగా ఈ కుంభరాశి వారు అనేక మంది పేదవాళ్ళకి సహాయాలు చేస్తూ మీరు ముందుకు వెళ్ళిపోతారు. ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వలన కాస్త మనస్సు అనేటటువంటిది ఎప్పుడూ అశాంతిగా ఉంటుంది. భార్య మీ భార్యల చేత మీరు తిట్లు తింటూ ఉంటారు. ఏమీ బాధపడద్దు. మరి ఇలా ఆ బంధువులకి అన్ని పనులు చేసి పెడుతూ ఉంటారు. వాళ్ళకి అందరికీ కూడా చూసుకుంటారు. మీరు పెళ్లికి పిలిస్తే వెళ్ళి పెళ్లి కాళ్ళు కడిగి వాళ్ళకి డబ్బు ఇచ్చి వాళ్ళ పెళ్లి సంబంధాలు మీరే చూసి ఇన్ని ఎంత ఇన్వాల్వ్ అయిపోయి చేస్తారు. కాబట్టి బంధువుల్లో కొంతమంది మరి వాళ్ళకి అనేకమైనటువంటి సహాయాలు పొందిన వాళ్ళు కూడా మరి మిమ్మల్ని ఏమన్నా అంటే మీరు పట్టించుకోకూడదు అనమాట. అలాగే మీ పిల్లలకి సంబంధించి అనేకమైనటువంటి ఆలోచనలు, ప్రణాళికలు ఇలా వేసుకుంటూ ఉంటారు. మనవళ్ళ దగ్గర నుంచి బ్రహ్మాండమైనటువంటి మీకు సంతోషం అలా కలుగుతూ ఉంటుంది. అందువలన సమాజంతో మీరు కలిసిపోయినటువంటి వ్యక్తి కాబట్టి, మెచ్యూర్డ్ పర్సన్స్ కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు ఈ ఏలినాటి శని ప్రభావంలో మరి బిల్ కాంట్రాక్ట్స్ మాకు బిల్స్ రావడం లేదంటే అనుకునేటటువంటి వాళ్ళందరికీ వస్తుంది. మీకు చక్కగా మే ఏప్రిల్ పదమూడు నుంచి మళ్ళీ మే పదమూడు లోపల రవి మేషరాశిలో ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వ సంబంధమైనటువంటి ఏమైనా లావాదేవీలు కనుక ఉన్నట్లయితే ఈ లావాదేవీల టైములో ఈ టైంలో చేసుకోండి. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతోంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే నా మరి చక్కగా మీరు మర్రి రావి చెట్టును చూసుకోండి. ఆ మర్రి ఓడలను మీ దగ్గరగా పెట్టుకోండి. ఆ రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలను ఓం శనేశ్వరాయ నమః అంటూ మీరు ప్రదక్షిణాలు చేస్తూ తిరగండి. బ్రహ్మాండంగా మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. అలాగే దేవుడు ప్రసాదం కొంచెమే పెట్టాలి కాబట్టి మీ అందరికీ రాశి ఫలాలు ఇంతే చెప్పాలి. అంతేకాకుండా మాకు ఇంకా చెప్పాలి, ఇంకా చెప్పాలి, ఇంకా చెప్పాలనుకునేటటువంటి వాళ్ళు ఎన్ని రోజులైనా మీకు అవి కొరలేట్ అవ్వలేదు. ఏమండి ఇది నాకు జరగలేదండి, ఏమండి నేను ఇది జర నీ నీకు నీ ఒక్కడి కోసం చెప్పిందా ఇది? కుంభరాశి కోటాను కోట్ల మంది ఉంటారు కుంభరాశిలో, అందులో ఒక పాయింట్ నీకు తగులుతుందన్నమాట. నీ వ్యక్తిగత జాతకంలో నీకుంటుంది. నీ వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవాలని చెప్పి ఇప్పటికే మీరు నలుగురు ఐదుగురు జ్యోతిష్కులను ప్రతి వాడు నలుగురు ఐదుగురిని సంప్రదించి ఉంటారు. ఏం పర్వాలేదు, మన దగ్గర అంతా కూడా ఉచితంగా చెప్పబడుతుంది. అలాగే చక్కగా మనకి ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెబుతాం. స్క్రీన్ మీద ఉండేటటువంటి నెంబర్లకి మీరు చక్కగా డీటెయిల్స్ పెట్టండి. ఫోన్ కాల్స్ చేస్తే ఎంతమంది అయినా ఎత్తుతాం ఎత్తుతాం. నా బ్యాటరీ ఛార్జ్ అయిపోద్ది. మీకు చెప్పి చెప్పి నా కళ్ళు కూడా పోతున్నాయి. ఇదిగో చూడండి లైటింగ్ ఇవన్నీ బట్టి ఇంత కష్టపడతాం. కెమెరామెన్లు కష్టపడతారు, ఎడిటర్లు కష్టపడతారు, ఛానల్ ఓనర్లు వాళ్ళ టాపిక్స్ ఇస్తారు, టాపిక్స్లో చెప్పాలి. అసలే చంద్రగుప్త మౌర్య లాగా అయిపోతారు మీరంతా కూడా. కాబట్టి ఒక టీం వర్క్ ఇది. కాబట్టి టీం వర్క్ని ఉత్సాహపరచాలి. మిమ్మల్ని డబ్బులు అడగట్లేదు కదా వాళ్ళు. అండ్ యూట్యూబ్ మీకు ఇచ్చేస్తుంది, ఏమిస్తా తొక్క యూట్యూబ్. బొకడాగాళ్ళందరూ వచ్చేసి పొలోమని జాతకాలు ఇవి చెప్పి భక్తి ప్రోగ్రాంలు ఎవడిష్టం వచ్చినా డౌట్లు పెట్టి రెమెడీస్ తొక్క తోలు అని ఏంట్రా రెమెడీస్ అసలు? ఆ రెమెడీస్ అన్ని పిచ్చి పిచ్చి రెమెడీస్ చెప్పి స్విచ్ వర్డ్లు గుడ్ వర్డ్లు చెప్పి అండ్ వీడు కామన్ మ్యాన్ గాడు కామెంట్ పెడతాడు, so many astrologers came and they are confusing us. ఎవడరా నిన్ను చూడమన్నది? చదువుకున్న వాళ్ళు చెప్పింది చూడు. అది సబ్జెక్ట్ ఉన్నవాడు, సాంప్రదాయబద్ధమైన గురువుల దగ్గర పెరిగినవాడు చూడాలా. ఒక జ్యోతిష్కుడు ఉన్నాడంటే వాడి ప్రొఫైల్ నువ్వు స్టడీ చేయాలా ఫస్ట్. చేసుకుని అప్పుడు దాడి యొక్క స్టాండర్డ్స్ని చూసుకుంటూ ముందుకెళ్ళాలా. అంతేగాని ఎవడు పడితే వాడు చూస్తే పిచ్చోడు అయిపోతారు. శుభమస్తు.